ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఉంది తెలుసా? అదేందో చెప్తా చూడండి. మా అమ్మమ్మ, దీని అమ్మ జీవితం. ఇగో వామ్మ, వీళ్ళు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. తెలుసా ఫ్రెండ్స్ మీకు గుర్తుందా? మీకు అన్నీ గుర్తు. నా కోడలు అన్నమాట, బుడ్డి కోడలు.
ఏమైనా సరిపోతే
మా చెల్లి వచ్చింది ఇవాళ. చూసా, దీని ముఖం నా ముఖం ఒక రకంగా ఉంటుంది. ఇక మా నాన్నకేగా ఇప్పుడు మా ఆమె ఏం చేస్తుందంటే మామిడికాయ పచ్చడి పెట్టినాం ఫ్రెండ్స్.
చెంచాలే అత్తయ్య, చెంచా అదే ఒకటి.
avakaya pachhadi అంటారు కదా తెలుగులో, మరి ఇంగ్లీష్ అదే మామిడికాయ పచ్చడి కూడా తెలుగులో అదే కదా బుజ్జి.
కొంతమంది ఆవకాయ పచ్చడి.
అయితే మామిడికాయ పచ్చడి కలిపి ఇగో రెండు బాక్సులు పెట్టింది.
రామదండు వస్తుంది, రామదండు.
రెండు బాక్సులు పెట్టింది కదా. ఈ బాక్సులు పెట్టిన తర్వాత అడుగు కారం ఉంటుంది కదా, దాన్ని అన్నం వేసి కలుపుతుంది. ఇప్పుడు ఈ ఫోన్లో ఎర్రగా ఆగుపట్లే ఫ్రెండ్స్, వాస్తవానికి ఇది ఎర్రగా ఉంది. కెమెరా ఫాల్ట్ అనుకుంటా, కొంచెం లైట్ వైట్ అవపడుతుంది, కానీ బయట ఎర్రగా ఉంది అన్నమాట మా కారం. ఇంకా కొద్ది కారం వేస్తుంది కదా, కింద కారం.
కొంచెం
చూస్తాను ఉప్పు సరిపోద్దామని.
ఆహా, మొత్తం మా ఊరంతా కూడా వెయిటింగ్ దానికోసం అందరు వెయిటింగ్.
మంచిది ఎంత పోసారు ఇప్పుడు మీరు?
కేజీ
వామ్మా కళా ఇటు కళ ఒకసారి కళా కళా
మీ సరిపోతుంది, మీ సరిపోదా? సరిపోదు మీకు.
చూడమని చూస్తున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
మాకంటే తవిడ ఎక్కువేగా మీ కారం.
అలవాటు చేసినావుగా.
తింటావా మహి అన్నం?
చాలా అయింది కదా, ఊరికి పడుతుంది అంతా.
ఓ
పెట్టుగా
నువ్వే తిను.
ఏడుకోండి బాబో, మా బుజ్జి పల్లెం పెట్టుకో పొరాయి సాలని గాయ్ వామ్మో, మాకు కావద్దా పల్లెం చెంచా. నాకేది
నీకు వచ్చా?
బొచ్చు నాకా?
మామకి పెట్టుకోమంది,
నాకు
నా వాన తిన్నట్లే.
బాగుంటుంది.
తింటావా?
రా, వాడు ఇప్పుడు లేచిండు, వాడు పెట్టి కూర్చో కూర్చో కూర్చోవాలా, లేకపోతే ఆడపోతుంది నీకు.
బావన్
రోహాన్ రోహాన్ వాడు కూర్చోడు, కూర్చో, ఆడు కూర్చో, ఆడు కూర్చో, ఆడా ఎదురుపో.
వంటలు పోతుంది. బలం ఉండాలా.
బలం, అన్నం బాగా తింటే బలం.
అన్నం బాగా తింటేనే సైకిల్ దొక్కలేస్తావు.
అది
రోహన్
మామ పెట్టు.
రోహన్ వస్తున్నావా?
వద్దంట దానికి.
అదిరింది మహేశ్వర్, కదిరింది కారం.
అదిరిందా?
దానికి కాదంటారు మరి దానికి.
రోహన్ రావాలా?
ఉప్పు ఉప్పు కొద్దిగా కొద్దిగా
ఇంకా పట్టిద్దా?
ఉప్పు పట్టిందానే?
మీ దాంట్లో ఇంకెక్కువ పట్టాలి అయితే.
ఇంకో ఇంకోమ్మ
మరి తర్వాత మీ దాంట్లో పోసుకోవచ్చు బుద్ధి.
కారం సోళ్ళు, ఉప్పు సోళ్ళు పోయాల.
కసమైతుంది అట్లయితే ఒక్కోసారి కొన్ని కారాలను బట్టి కసమవుతాను. కరెక్ట్గా పోస్తే
వస్తున్నావారా?
ఒక పిరికెడు తక్కువ వేస్తే
ఉప్పు కషం ఎక్కువ ఉంటుందా?
ఇంకా కొద్దిగా పట్టినట్టు.
మా అన్నపూర్ణ సాల్ట్ ఇందులో వేసింది. ఇంకా
అది ఇంకా ఉప్పు ఉంటుంది మరి.
అన్నపూర్ణ కాబట్టి తక్కువ వేసింది నేను, పచ్చిరుప్పు కాదు వేసింది.
అది ఇంకా పట్టు.
దబురా దబురా
ఆడ పెట్టుకో. ఇంకా మళ్ళీ ఇంకో ముందు పెట్టాలి.
వస్తున్నావా? ఇది ఫోన్ ఏంది ఫ్రెండ్స్, ఇంట్లోంచి బయటకు వస్తే వెళ్ళిపోతుంది. రావాలా? వాడు వద్దంటుండు కదా.
కదా.
నువ్వు తిందురా మరి.
నాకు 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 బోసు నాకు ఉంచు.
బోసం చాలా ఇప్పుడు నీకు.
మన బోసే ఉంచు నాకు. నవ్వుతుంది అమ్మా మా తల్లే. వాడు రోహన్ వారి రోహన్ ఆటో వద్దురా, ఆటో వద్దురా, వాడు ఫిక్స్. ఒకసారి ఇట్రా.
వాడు ఇప్పుడే లేచి.
లెక్కలేదు వాడు మనుషులు అంటే.
చాలా ఉప్పు.
రా మన రా, బాగా తింటాడు, రావారా.
నాది కూడా ఇప్పుడు చాలదు.
చూడు చూడు, అక్కడ పెట్టుకోరా, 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 కల పెట్టుకోరా.
అమ్మాయి, మంచినీళ్ళు.